ఇంత మంచి result in all these 21 years నాకు రాలేదు. I had diabetes from 21 years, ma'am. మా రెండో పాప పుట్టిన వెంటనే నాకు డయాబెటిస్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే అండి.
And so I'm diabetic from the past 21 years.
Okay అండి.
నాకు ఇప్పుడు the result came as నువ్వు you're a pre diabetic అనుకుంటూ వచ్చింది. అంత బాగా వచ్చాయి the results మొత్తం అలా వచ్చింది.
amazing.
సో నేను రోజు నా క్రియేషన్ బుక్ లో రాసుకునేదాన్ని, I'm very healthy, I'm very healthy, I'm very healthy.
ఎక్సలెంట్.
Madam, నాకు 1 వీక్ లో నాకు అసలు రాదనుకున్న అమౌంట్ అప్పట్లో 25,000 ఎలా పడ్డదంటే.
వావ్! అమేజింగ్. ఆహా!
ఆవుది కూడా కూర్చొని ఇంకా అసలు నాకు ఏడుపు వచ్చింది మేడం. అసలు చాలా ఏడుస్తా ఓపెన్ అప్ చేసుకున్నాను. అసలు మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఇంకా తగ్గిపోయింది అది కూడా. డాక్టర్ వచ్చి ఇంజక్షన్లు అవి చేశాడు, మంచిగా అయిపోయింది మేడం.
ఎక్సలెంట్.
తర్వాత.
మొత్తం చెప్పేసేయండి ఒకసారి. ఇంత మటుకు మీ మీ
అన్నిటికన్నా ఫస్ట్ థింగ్ మ్యామ్, నేను నా హెల్త్ ని మేనిఫెస్ట్ చేసుకున్నాను మ్యామ్.
కంగ్రాచ్యులేషన్స్. యెస్, చెప్పండి.
ఇవాళే మేము చెన్నై వచ్చాం టెస్ట్ చేయించుకోవడానికి నిన్న.
ఓకే.
ఇవాళ టెస్ట్ అవి అన్ని ఇచ్చాము. ఇందాకే మీ క్లాస్ అవుతుండగా రిజల్ట్స్ వచ్చాయి. నువ్వు pre diabetic, I had diabetes from 21 years, ma'am. మా రెండో పాప పుట్టిన వెంటనే నాకు డయాబెటిస్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే అండి.
And so I'm diabetic from the past 21 years.
Okay అండి.
నాకు ఇప్పుడు the result came as నువ్వు you're a pre diabetic అనుకుంటూ వచ్చింది. అంత బాగా వచ్చాయి the results మొత్తం every work that I got done అలా వచ్చింది.
Amazing. Amazing.
So నేను రోజు నా క్రియేషన్ బుక్ లో రాసుకునేదాన్ని, I'm very healthy, I'm very healthy, I'm very healthy.
Excellent. Excellent.
నాకు ఇవాళ I manifested it.
And health కూడా వేసుకున్నారా?
హెల్త్ కోడ్ వేసుకున్నాను, ఎవ్రీ డే, ఎవ్రీ డే వేసుకున్నాను.
Every day, every day.
full ఫ్యామిలీకి హెల్త్, నేను తను ఇద్దరం కూడా ఫుల్ ఫ్యామిలీకి హెల్త్ కోడ్ ఇద్దరం చేస్తాం.
Excellent. I know me husband, నాకు తెలుసు కదా, ఇద్దరు బ్యూటిఫుల్ గా కూర్చున్నారు.
Both of us do it.
అండ్ వెల్త్ లో ఏం సాధించారు చెప్పండి, ఎందుకంటే ఒకేసారి మిమ్మల్ని వాళ్ళే అందరికీ తెలియాలి.
Wealth is ఒకళ్ళది we got a confirmation that 2-3 రోజుల్లో వస్తుంది అని. It's a big amount, but అది వచ్చిన తర్వాత మీకు చెప్తాను. ఒకళ్ళదైతే వచ్చింది, మీకు చూపించాం కదా 16.5 lakhs, దాంతో GST ఉన్నవన్నీ కట్టేసి we're completely happy.
Excellent. Yes. Excellent.
Today's result, I'm very happy, ma'am. I'm really happy about my health.
I know. I know. Amazing.
నాకు ఇంత మంచి result in all these 21 years నాకు రాలేదు.
Amazing. Very happy కదా లోపల అలాంటి పవర్ మనలోనే ఉందా?
I'm very happy. మీ వల్ల I manifested it my అని చెప్పాలి.
Thank you very much. ఇప్పుడు మనం 3 ఏరియాస్ ఆఫ్ the class ఉందండి, హెల్త్, రిలేషన్షిప్స్, కెరియర్, మనీ. దీంట్లో దేంట్లో మీరు ఫ్లో అయ్యారు? హెల్త్లో ఫ్లో అయ్యారు ఇప్పుడే చెప్పారు, ఫ్లో స్టేట్కి వెళ్ళిపోయారు. రెండోది చెప్పండి, ఎలా అయినా అయ్యారా? ఇంకే దేంతో ఎలా అయినా అయ్యారు?
రిలేషన్షిప్స్ ఎలా అయ్యారా?
రిలేషన్షిప్స్ తో I never had a problem, ma'am.
No, relationship అనేది లేదు లేదు, రిలేషన్షిప్ అంటే it's not the problem.
Relationships in my life, touch wood.
ఇప్పుడు మన పిల్లలకి కావాలి అంటే సక్సెస్ రిలేషన్షిప్స్ లో చూస్తే
అయింది, దాంట్లో కూడా అయింది అయితే. Yes ma'am. మా పెద్దమ్మాయి she's finishing each semester with flying colours.
yes yes.
మా రెండో అమ్మాయి దానికి కావాలనుకున్న ఇంటర్న్షిప్ వచ్చింది.
Amazing, amazing, amazing.
Everything is good. And తనకి వర్క్ 5 months తను వర్క్ చేయకుండా he was trying for to get his money back. మీకు చెప్పాను కదా, for the past 18 months.
Right.
అవి ఒక్కొక్కళ్ళు వెనక్కి వచ్చి "We're going to give it to you" అనో, లేకపోతే "We're giving it to you" అనో, ఆర్ ఇచ్చేయటము ఏదో ఒకటి.
Responding. Excellent, amazing.
We're finding, we're getting abundance in every part of our life.
కొత్త మనీని చూసారా క్లాస్ లో జాయిన్ అయ్యాక?
ఎస్ మ్యామ్, చూసాం.
మనీలో ఫ్లో అవుతున్నారు కదా, కనెక్ట్ అయ్యారు, Connect అయ్యారు.
మనీలో flow. Yes ma'am.
Very good. Health, money and career wise relationships are always happy.
Everything, everything, ma'am.
Beautiful అండి, బ్యూటిఫుల్ రిజల్ట్స్ తెచ్చుకున్నారు. You are an colourful తో మీ పాపలు కనుక ఎలా గ్రాడ్యుయేట్ అయ్యారో మీరు కూడా అంతే గ్రాడ్యుయేట్ అయ్యారు. మీ బ్యూటిఫుల్ కపుల్ అందరూ గట్టిగా amazing hero heroines of the class మన క్లాస్ లో.
Congratulations, ma'am.
Health, wealth.
Congratulations.
Sorry, please forgive me, thank you అమ్మా.
Thank you, love you అండి.
ఈరోజు తెలిస్తే నేను కనెక్ట్ అవుదాం అనేసి నేనే కావాలని ఆగుతున్నాను మేడం, మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ ఆగుతున్నాను మేడం.
Look at that. Look at that.
ఈరోజు యూనివర్స్ అవుతున్న
నేను ఆగనుగా, ఇక్కడ అమ్మ అందరినీ చూస్తుంది, పిల్లలందరూ తనకు అవసరమే. <laughs> ఎస్, చెప్పండి.
పైకి ఇచ్చే ముందు కూడా నేను మాట్లాడదామని హ్యాండ్ రైజ్ చేయడానికి చెయ్యి పెడుతున్నాను, మళ్ళీ ఆపుతున్నాను మేడం.
ఆపుతున్నారు.
కానీ
ఇక్కడ చూసేస్తుంది ఒక అమ్మాయి. <laughs> చెప్పండి, ఎలా ఉంది, ఎలా అనిపించింది క్లాసెస్ జాయిన్ అయ్యాక?
అసలు నాకు డిసెంబర్ లో ఒక మేడం నాకు పాప అవుతారు నాకు వర్స్కి.
ఓకే.
తను యూట్యూబ్ లో ఒక పంపించి లింక్ పంపించి, బాబాయ్ చూడు ఒకసారి ఇది చూసి అసలు నీకు బాగుంటే కనెక్ట్ అవ్వు, నీకు ఇష్టం అది, నీ ఇష్టం అది, నేనేం ఇందులో ఇబ్బంది పెట్టేది ఏముండదు అనేసి ఒక వాయిస్ మెసేజ్ పెట్టి పంపించింది మేడం.
ఆహా. ఓకే అండి.
ఓ 2 days తర్వాత చూశాను మేడం.
ఓకే.
చూసిన తర్వాత నాకు ఇది ఏదో బాగుంది అసలు, ఏంటి అసలు యూనివర్స్ అంటున్నారు, అదే అంటున్నారు, ఏంటి కనెక్ట్ అవుతుంది చూద్దాం అనేసి స్టార్ట్ చేశాను మేడం.
ఆహా.
స్టార్ట్ చేసి మేడం నాకు 1 వీక్ లో నాకు అసలు రాదనుకున్న అమౌంట్ అప్పట్లో 25,000 ఎలా పడ్డదండి.
అమేజింగ్. ఆహా!
డిసెంబర్ లాస్ట్ వీక్ లో మేడం.
వండర్ఫుల్.
అప్పటికప్పుడు అసలు అమౌంట్ అనేది పడుతుందని అసలు అది ఊహించలేదు నేను ఎప్పుడు కూడా.
లవ్లీ.
అటువంటి అమౌంట్ అనేది వెంటనే రావడం, కానీ నాకు రిజల్ట్ అయితే చాలా అద్భుతం మేడం. నాకు ఆఫీస్ అనేది ఒకటి పెండింగ్ ఉంది మేడం. చెప్పాను కదా మేడం, మొన్న ఆ విజయవాడ వెళ్ళి మాట్లాడాలి సార్ రమ్మన్నారండి అనేసి వెళ్ళానండి.
Right. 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 Right.
వెళ్తే ఆ రోజుని రమ్మన్నారండి ఆయన. రమ్మన్న తర్వాత వెళ్ళానండి. వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకుని వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళానండి. చాలా పాజిటివ్ గా వెంటనే కీస్ ఇదిగోనండి అనేసి ఆ ఆఫీసు నాకు ఆ కీస్ నాకు ఇష్టమైన ఆఫీస్ మేడం అది.
Lovely.
నాకు ఇష్టమైన ఆఫీస్, నాకు చాలా చాలా ఇష్టం.
Excellent.
అది నాకు అయితే మర్చిపోలేను మేడం.
Amazing.
నాకు అదైతే అసలు మీ విషయంలో అయితే మీకు అద్భుతం మేడం. మీ క్లాసెస్ నేను నిజంగా.
మనకి రాందంటే ఏం లేదు, మీలోనే ఉంటుంది పవర్. Beautiful energy. అసలు మీ ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీలో ఉన్నారో చూడండి. అందరూ గట్టిగా ప్రభాకర్ గారికి ఏ very very good. Hey
Congratulations Prabhakar గారు, congrats.
Congratulations, very good, very good, hey, very good, very good, hey, good, very good, very good, hey.
Congratulations Prabhakar గారు.
చెప్పండి. నమస్తే, ఎలా ఉన్నారు?
మేడం నమస్తే.
ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను మేడం.
ఓకే.
చాలా బాగున్నాను మేడం.
ఎక్సలెంట్. బాబు ఎలా ఉన్నాడు?
అయితే బాగున్నాం మేడం. అయితే ఈ పళ్ళు 4 పళ్ళు రూట్ కెనాల్ చేయాలని చేసుకున్నాను మేడం, తగ్గిపోయింది పూర్తిగా. ఈ ఆవులాగా కూడా కొంచెం ఏదో తిన్నదంట మేడం, ఓపెన్ అప్ చేసుకుంటే అది సీరియస్ అయింది, మంచిగా అయిపోయింది మేడం.
Look at that. ముందు మీ పళ్ళు, ఆ తర్వాత ఆవులు, ఒకదాని తర్వాత ఒకటి చెప్పండి.
ఆవులేగా
ఫస్ట్ మీరు మీ టీత్ మీరు ఏం చేశారు చెప్పండి.
ఓపెన్ అప్ చేసుకున్నా మేడం, ఏడుస్తూ చేసుకున్నా, చాలా నొప్పి వచ్చింది అసలు, తగ్గిపోయింది మేడం పూర్తిగా.
అమ్మలేదే. Look at that.
అవును madam.
Amazing, amazing, amazing. ఆ తర్వాత ఆవుది ఏం చేశారు చెప్పండి. ఆవుది.
ఆవుది కూడా కూర్చొని ఇంకా అసలు నాకు ఏడుపు వచ్చింది మేడం. అసలు చాలా ఏడుస్తూ ఓపెన్ అప్ చేసుకున్నాను అసలు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉన్నా, ఇంకా తగ్గిపోయింది. అది కూడా డాక్టర్ వచ్చి ఇంజక్షన్ అవి చేశాడు, మంచిగా అయిపోయింది మేడం.
Excellent, beautiful.
తర్వాత ఈ బాబు madam చూడండి
Hi Sai. I know మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం డల్ గా ఉంది మొహం, ఇప్పుడు చక్కగా ఉన్నాడు సాయి.
ఎంత నవ్వుతున్నాడు. అవును మేడం, చాలా యాక్టివ్గా ఉన్నాడు మేడం.
I know.
నా ఆలోచనలు కూడా పూర్తిగా మారిపోయినాయి మేడం. ఆ బాబు మీద మంచిగా అయిపోతాడని నమ్మకం వచ్చేసింది.
మీ ఆలోచన బాబు తీసుకుంటాడు.
మీరున్నారు మేడం మాకు అండ, ఇంకేం లేదు.
లవ్లీ, గ్రేట్ అండి.